గనగన గనగన గంట కొడతారు, బొంబొమ్మల శంకులు పడుతున్నారు. మరి అచ్చగాడో బుచ్చగాడో అరదేశో పరదేశో యోగులో జంగాలో మరి ఉండే వచ్చినో లేకనే వచ్చిండో తెలిసే వచ్చిండో తెలియకనే వచ్చిండో మనూరు జంగమోడో పొరుగురు జంగమోడో మరి ఎవలాలా ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి. ఆడవాళ్లకు పుణ్యం కొద్దీ పురుషుడు దొరుకుతాడు, దానం కొద్దీ పిల్లలు పుడతారు, అదృష్టం కొద్దీ ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారాట. మేము భార్య భర్తలు ఏ జన్మలో ఏ పాపం చేసినవా, నడిసే తోవల్ల కంప కొట్టినవా, తాగే నీళ్ళల్ల మందు కలిపినవా, మరి పెరిగే పిలగాళ్ళ నెత్తి కొట్టినవా, తినే ఇస్తాళ్ళు తీసేసిన ఆవులు కాలే తినే గడ్డి కాలే పెట్టినవా అనేవా.
హరహర మహదేవ.
మా తాతలు మా తాతలు తండ్రులు పితృ పితామహులు చేసిన పాపం కావచ్చు మా గర్భాన్ని బట్టి పీడిస్తున్నది. అందుకే అంటున్న వల్ల ఇప్పటికైనా అప్పటికైనా చూడుర్రి, పాపాత్ములు వ్యవసాయం చేస్తే పంట వండదాట, పుణ్యాత్ములకే మాత్రం కడుపు వండదంటారవ్వలారా. మేము పుణ్యం చేసినవా పాపం చేసినవా భగవంతుడు మా గర్భస్థాన కొడుకులు బిడ్డలు చెప్పాలనుకోని వాళ్ళు భార్య భర్తలు పూజలు సేవలు బంద్ పెట్టిండ్రు. ఇద్దరు వరహాలు ముత్యాలు ఎండి బంగారం పట్టుకొని జంగమయ్య బేడి పోయి దానం చేస్తాం ధర్మం చేస్తాం. దాన ధర్మం శరీర పదార్థం కాబట్టి వరాలు ముత్యాలు పట్టుకొని భార్య భర్తలు పూజలు బంద్ పెట్టి జంగమయ్య వేడికి ఎట్లా వస్తున్నారు? భార్య భర్తలు ఇద్దరు ఎట్లా వస్తున్నారు? ఇయ్యా బాలబోత ఉన్నదమ్మా మొగ్గలాలి, సెలియబోత ఉన్నదమ్మా మొగ్గలాలి, బాలబోత ఉన్నదమ్మా మొగ్గలాలి, సెలియబోత ఉన్నదమ్మా మొగ్గలాలి, గల్లు గల్లు వాడి విల్లాల మొగ్గలాలి, గజ్జల్ల నాలో మొగ్గలాలి, గల్లు గల్లు వాడి విల్లాల మొగ్గలాలి, గజ్జల్ల నాలో మొగ్గలాలి, ఈ ఆ గంటల దర్వాజాల మొగ్గలాలి, గల్లుంగ దాటి లాగి మొగ్గలాలి, ఈ ఆ ముగల్ల దర్వాజాల మొగ్గలాలి, ముత్తుంగ దాటి లాగి మొగ్గలాలి, ఈ ఆ ముగల్ల దర్వాజాల మొగ్గలాలి, ముత్తుంగ దాటి లాగి మొగ్గలాలి, ఈ ఆ భార్య భర్తల మొగ్గలాలి, వాళ్ళు ఆరు మొగ్గలాలి, ఈ ఆ గంటల దర్వాజాల మొగ్గలాలి, గల్లుంగ దాటి ఆరు మొగ్గలాలి, ఈ ఆ ముగల్ల దర్వాజాల మొగ్గలాలి, ముత్తుంగ దాటి ఆరు వగ్గలాలి,
మూలల్లా దర్వాజాలను మగ్గలాలి, ముందుగా దాటినారు మగ్గలాలి,
జంగమయ్య బేటికల్లా వగ్గలాలి, వాళ్ళు చేర వచ్చినారు వగ్గలాలి.
జంగమయ్య వేటిగాటాలను మగ్గలాలి, వాళ్ళు వచ్చినారే మగ్గలాలి,
వలపల తిరిగేనా వందనం అన్నారు,
వలపల తిరిగేనా వందనం అన్నారు,
దాపల తిరిగేనా దండం పెట్టేనా.
దాబడ తిరిగేనా దండం పెట్టేనా,
భవతి భిక్షాందేహి.
అయ్యా ఓ జంగమయ్యా జంగమయ్యో,
అయ్యా ఓ జంగమయ్యా జంగమయ్యా,
నేను వరహాలు తెచ్చినానే జంగమయ్యా,
నేను వరహాలు తెచ్చినానే జంగమయ్యా,
అయ్యా ముత్యాలు తెచ్చినానే జంగమయ్యా,
ముత్యాలు తెచ్చినానే జంగమయ్యా,
నా చేతి రావయ్యా జంగమయ్యో,
నా చేతి దానమయ్యా జంగమయ్యా,
దానా ధర్మాలు పట్టవయ్యా జంగమయ్యో,
దాన ధర్మాలు పట్టవయ్యా జంగమయ్యా,
దానా ధర్మాలు పట్టవయ్యా జంగమయ్యో.
దాన ధర్మాలు పట్టవయ్యా జంగమయ్యా,
వారి మెచ్చిన మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా,
మెచ్చిన మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా,
అయ్య నీ బుద్ధి మెచ్చినా నీ జ్ఞానం మెచ్చినా.
నీ బుద్ధి మెచ్చినా నీ జ్ఞానం నచ్చినా,
నా బిడ్డ సీతాలదేవి, నా ఊరు తెలియదు నీకు, నా పల్లె తెలియదు బిడ్డ. నేను ఎక్కంచెల్లో వచ్చిన బిడ్డ, నీ ఇంటి ముందర గనగన గనగన గంట కొట్టినందుకు అయ్యా జంగమ దేవరా ఎక్కంచెల్లొచ్చిన ఓ తండ్రి, నా చేత దానం పెడతానన్నవు బిడ్డ. ముత్యాలు వరహాలు వచ్చి కచ్చినవు, నీ ముత్యాలు నాకెందుకు, నీ వరహాలు నాకెందుకు,
ఏ
నాకెండెందుకు, బంగారం ఎందుకు బిడ్డ? నీ మాట తీరు నీ మాట విధానము చూసినాను, సత్యవంతురాలు, మాట తప్పని తల్లి.
ఆ
నా బిడ్డ నేను కూడా శివునికి భక్తుణ్ణి.
ఆ
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు లోకాల శంకరుడు, నిండు జాగారం మహాశివరాత్రి అంటే అంతా శివామయమే.
ఆ ఆ ఆ ఆ
నా బిడ్డ సీతాలదేవి, ఈ సమయం లోపల బిడ్డ నేను వచ్చినందుకు నీ చేత దానం పెడుతున్నావు, నాకు సంపూర్ణం అనిపించే కన్న బిడ్డ,
ఆ నాకు సంబరం అనిపించే కన్న బిడ్డ,
నాకు సంతోషం అనిపించే కన్న బిడ్డ.
నాకు సంతోషం అనిపించే కన్న బిడ్డ.
నా బిడ్డ నాకు ఏంటెందుకే బంగారం ఎందుకే బిడ్డ, నాకు సంబరం అయింది, సంతోషం అయిందే సీతాలదేవి. నీకు రాజ్యాలున్నాయి, దేశాలున్నాయి, ఎండున్నది, బంగారం ఉన్నది, బతుకు భాగ్యం ఉన్నది బిడ్డ.
ఆ
నీకు కొడుకులు బిడ్డలన్నా లేకపాయే.
ఆ కొడుకులు బిడ్డలన్నా లేకపాయే.
శివసేనపురి పట్నం లోపల అడుగు పెట్టినాక ఎంతో మంది కలిసిండ్రు నాకు, ఎంతో మంది దాన ధర్మాలు చేసిండ్రు.
ఆ
రాజ్యమేలే రాజవ్వలని నేను అడుగుతే శివసేన రాజు సీతాలదేవని అన్నారు. వాళ్ళు సత్యవంతులు, మాట తప్పనోళ్ళని అన్నారు.
ఆ ఆ
అన్ని రకాలుగా వాళ్లకు ఉన్నాయి కాని వాళ్లకు కడుపు లోపల పుట్టినోళ్ళు కొడుకులు లేరు, బిడ్డలు లేరని బాధపడుతుంది లోకము.
ఆ
నేను ఒక్క మాట చెప్పుతున్నా కన్న బిడ్డో,
నేను ఒక్క మాట చెప్పుతున్నా కన్న బిడ్డ,
నా మాట మనసందు పెట్టే సీతాల,
నా మాట మనసందు పెట్టే సీతాల.
నా బిడ్డ సీతాలదేవి, నేను ఒక్క మాట చెప్పుతున్న బిడ్డ, నీ పూజలు మెచ్చినా నీ సేవలు మెచ్చినా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే శంకరుడు.
ఆ ఆ ఆ
ఆ శంకరునికి నేను పరమ భక్తుణ్ణి.
ఆ
నా బిడ్డ నీకు సంతానం లేక గింత బాధపడుతున్నావు, ఆగో నా చేత ఫలమిత్త బిడ్డో బిడ్డో,
ఆ ఏ
నా బిడ్డ నీ కడుపు లోపల కొడుకులు పుట్టేది లేదు, ఒక్కగాను ఒక్క బిడ్డ నీ కడుపులో పుట్టేది ఉన్నది, ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నది.
శివ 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 శివ.
కానీ కనుడు నీవంతే, సాదుకునే బాకి మాత్రం మీ ఇద్దరాలు మొగలకు లేదే నాకన్న బిడ్డో.
ఆ ఆ
బిడ్డను గంటరు గాని దాని ఆట చూడరు, దాని పాట చూడరు, కనుడు మీ వంతే, సాదుకునే బాకి మీ ఇద్దరాలు మొగలకు లేదు. నా బిడ్డ నీ బిడ్డతోటి మీకు లేని బాధలత్తయి, లేని కష్టం వత్తది. ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకో, ఎంత కష్టం వచ్చినా ఓర్చుకో.
అవును, ఓర్చుకుంటా.
నీ రాత గట్లున్నది, నీ గీత గిట్లున్నది. ఆగో సాట్ల పడ్డ నాటి గీత కాట్ల పడ్డా తప్పది, ఏల రాసిన రాత ఏడ్చినా తప్పది, తూడిచినా తప్పది. తోలు లోపలి రాత దొంగ రాత బట్టు రాత, బ్రహ్మదేవుడు రాసిన రాతకు మిక్కిలి ఎవరు లేరు. నా బిడ్డ నీ రాత ఎట్లుంటే గట్ల జరుగుతది అని శుక్రవారం సక్కని గడియల్లా లోకాల శంకరుడు సంగమ రూపముతోటి అమ్మవారు సీతాలదేవికి ఆమె బిడ్డ బలం పట్టిండు సర్వేశ్వరుండు. శుక్రవారం సక్కని గడియల్లా చేలు రామ రామ కోదండ రామ కోదండ రామ, ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ, అగో నా దేవాసంగమయ్య రా కోదండ రామ, ఏ బిడ్డ బలము దేవుడు పట్టే కోదండ రామ, ఏ పట్టువని అంత ఉన్నడే కోదండ రామ, అగో పొలవల్ల ఓడిగట్టనా కోదండ రామ, ఇయ్య బిడ్డ బలం ఓడేగట్టే, ఇయ్య బిడ్డ బలం ఓడేగట్టే. అయ్యయ్యో దేవ రాజు ఆనందాన, అయ్యయ్యో దేవ రాజు ఆనందాన, బిడ్డ బలం ఓడి కట్టిండు, నా బిదాక బలం నడిచిపోయింది, గుండెల దాకా బలం కూసుండి పాయే. అండములోన పిండమయ్యేదాకా అక్కడున్నాడు ఆ పరమేశ్వరుడు. నా బిడ్డ శీఘ్రమేమ సంతాన ప్రాప్తి రస్తన్నాడు, దీవెన పెట్టిండు. అక్కడ అక్కడ మాయవాయి ఆగో కైలాసము లోపల పుట్టిండు శివసంగమయ్యో.
నా జంగయ్య ఎండుకొండకెళ్ళిపోయిండే. అయ్యో, భార్య భర్తలు కలిగిన శివసేన రాజు శివలీల దేవి సంబరపడుతుంది, సంతోషపడుతున్నది అవ్వ. ఆరు ఏడు కూడా పదమూడు సంవత్సరాలు గొడ్డు ఈయన మా కడుపు లోపల ఒక్క బిడ్డైనా పర్వాలేదు. కొరువు పెట్టే కొడుకుల కన్నా అన్నం పెట్టే హరిదాత ఆడవిల్ల మేలన్నరవ్వ. నాకు ఆడవిల్లైనా పర్వాలేదు, మొగ కొడుకైనా పర్వాలేదు, ఆడపుడుగా పుట్టి అవతారం ఎత్తి అమ్మానే పిలిపించుకోవాలి. అమ్మానే పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది అని భార్య భర్తలు సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల లోపల ఉంటున్నారు భార్య భర్తలు ఇద్దరు.
మరి పిలగా ఆ సంగతి అక్కడున్నది గాని మరి ఈరోజు మరి పెద్దబాబు గుజ్జే వీరారెడ్డి లేడని, మరి పెద్దమ్మ విమల లేదని, మరి కొడుకు కాసిరెడ్డి మల్లారెడ్డి ఎందరో గండ్ల పడతాండ్రు. మా పెద్దబాబు మాకు గండ్ల పడతలేడు, మా పెద్దమ్మ విమలవ్వ మాకు గండ్ల పడతలేదు. ఎక్కడ పోతివి పెద్దమ్మ, నీ జ్ఞాపకాలు మరువలేనివి, నీ మాటలు మరువలేనివి. పెద్దమ్మ నువ్వు ఏ లోకాన ఉన్నా నీ ఆత్మకు శాంతి చేకూరాలనని ఆ పెద్దబాబు జ్ఞాపకాలతోటి పెద్దమ్మ జ్ఞాపకాలతోటి మరి కొడుకు కాసిరెడ్డి మల్లారెడ్డి వెయ్యి నూట పదహారులు దానము చేసిండు. రామ రామ, నువ్వు ఎక్కడ పోతివే పెద్ద నాన్న? ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారి నవస్తావే పెద్దమ్మ విమలవ్వ, ఏ తొవ్వానస్తావే పెద్దబాబు వీరారెడ్డి.
ఏడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏడారి నవస్తావే పెద్దమ్మ విమలవ్వ, మాకెట్ల గల్లా వరదావే పెద్దబాబు వీరారెడ్డి.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారి నవస్తావే పెద్దబాబు వీరారెడ్డి, ఎట్ల గండ్లా పడతావో పెద్దమ్మ విమలవ్వ.
ఏడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారి నవస్తావే పెద్దబాబు వీరారెడ్డి, ఎట్ల గల్లా వరదావే పెద్దమ్మ విమలవ్వ.
నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్న బాయనా, నీ వాడ చిన్న పోయిందే పెదబాపు వీరారెడ్డి, మా ఇల్లు చిన్న వేయిందే పెద్దమ్మ విమలవ్వ.
ఏడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారి నవస్తావే పెదబాబు వీరారెడ్డి, ఎట్ల గల్లా వరదావే పెద్దమ్మ విమలవ్వ.
నా కొడుకా నా కొడుకా మల్లారెడ్డి,
నేనెళ్ళిపోతన్నా,
నేను ఉండనాని అన్నానా,
నా కొడుకా మల్లారెడ్డి, అయ్యో నా కొడుకా మల్లారెడ్డి,
నేను రానంటే యములోడు, నన్ను తీసుకొని పోతాండు,
నా కొడుకా మల్లారెడ్డి, నా కొడుకా మల్లారెడ్డి,
మా పెద్దమ్మ లేదాని, ఇక పెదబాబు లేడాని, ఇక నా ఇల్లు మరవకయా,
నా కొడుకా మల్లారెడ్డి, నా కొడుకా మల్లారెడ్డి.
మా ఇద్దరు కొడుకులుంటారు,
నా కొడుక మల్లారెడ్డి.
యా నా బిడ్డ ఉంటుంది,
నా కొడుక మల్లారెడ్డి.
యా మా అమ్మ మా బాపు వాళ్ళు ఇద్దరు ఏరంటే
నా కొడుక మల్లారెడ్డి. నా కొడుక మల్లారెడ్డి.
లేరాని చెప్పుతావా, ఇక రాని చెప్పుతావా? నేను పండుగంట నేను రాను ఓ కొడుకా మల్లారెడ్డి, పబ్బానా నేను రాను ఓ కొడుకా మల్లారెడ్డి.
ఏడేడు దారులలో ఏడు తీల దారులలో ఏ దారిన వస్తావే పెదబాబు వీరారెడ్డి, ఎట్లగల్లా వరదావే పెద్దమ్మ విమలవ్వ,
నా కొడుకా మల్రెడ్డి,
నేనెళ్ళి పోతన్నా
యా నా బిడ్డ శోభవ్వా,
ఐలవరా నా కొడుక,
నా ఒక్కగాను ఒక బిడ్డ,
నా కొడుక మల్లారెడ్డి,
ఆ రేపు రేపటి కల్లా
నా కొడుక మల్లారెడ్డి,
యా పండుగత్తే పబ్బమత్తే
నా కొడుక మల్లారెడ్డి,
యా మా అన్న ఉన్నాడని
నా కొడుక మల్లారెడ్డి,
యా మీ ఇంటికి వచ్చిన నాడు యా తల్లిదండ్రి లేని బిడ్డని
నా కొడుక మల్లారెడ్డి, నా కొడుక మల్లారెడ్డి,
యా మాట నువ్వు అనకయ్యా, మీరు తినేది పెట్టుండ్రి, మీరు తాగేది పోయిండ్రి,
నా కొడుక మల్లారెడ్డి, నా కొడుక మల్లారెడ్డి, నా కొడుక మల్లారెడ్డి,
నా బిడ్డ కష్టం అడుగుండ్రి,
నా కొడుక మల్లారెడ్డి.
ఏ తొవ్వాన పోయిండో ఏ దారిన పోయిండ్రో ఆ పెద్దమ్మ బాకీ తీరే పెదబాపు రుణము తీరే. మరీ మహానుభావులే, కొడుకు మల్లారెడ్డి పెదబాపు లేడని పెద్దమ్మ లేదని వెయ్యి నూట పదార్లు విజయీభవే.
జై బాబా, జై బాబా.
హరిహరి రఘునందనా.
ఆయ్ రామ.
ఏడేడు మేడల్లా కలి ఏడు మిద్దెల్లా వాళ్ళు భార్య భర్తలు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఆరు ఏడు కూడా పదమూడు సంవత్సరాలు గొడ్డు నా కడుపు లోపల ఒక్క బిడ్డ పుడుతుందా అని
ఆ
భార్య భర్తలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవనా లోపల ఏనాడు ఉంటున్నారో.
ఆ
వెనకటి కాలము సత్యకాలము నీతి కాలము ధర్మకాలం కాబట్టి వెనకటి పుణ్యాత్తులు తొమ్మిది గడియలనే కొడుకుల కన్నారు, బిడ్డల కన్నారాట.
ఆ
ఇప్పుడు ప్రపంచం మీద పాపం ఎక్కువైంది, పైస ఎక్కువైంది, పది నెలలు మోస్తున్నారు. అయినా అయితే పదగయ్యూరు పోరగాళ్ళు ఇచ్చే పాపం కాలం మోపైంది.
ఆ
కన్న తల్లి కడుపు లోపల యొక్క అడవిల్ల ఫలానికి నెలలు గడియలు ఎట్లా కడుతున్నాయి ఓ పెద్దలారా,
ఆ ఆయ్ రామ.
ఎట్లా కడుతున్నాయి?
ఏయ్
ఆ కన్న తల్లి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అమ్మా ఒక్కడేసి గడియలోన ఒకరింత ఎక్కువ, ఒక్కడేసి గడియలోన ఒకరింత ఎక్కువ, రెండేసి గడియ
ఆ
అయ్యయ్యో రామ,
అయ్యయ్యో రామ
రెండేసి గడియాలయనా అయ్యయ్యో రామ,
అయ్యయ్యో రామ
రెండేసి గడియాల రేగు వల్ల బుద్ధి ఉంటే,
రెండేసి గడియలోన రేగు వల్ల బుద్ధి పుట్టే,
రెండేసి గడియాల రేగు వల్ల
బుద్ధి పుట్టే, రెండేసి గడియలోన రేగు వల్ల బుద్ధి పుట్టే.
మూడేసి గడియాలయనా
అయ్యయ్యో రామ అయ్యయ్యో రామ
మూడేసి గడియాల ముద్ద మీద ఉంది,
మూడేసి గడియలోన ముద్ద ఉంది,
నాలుగేసి గడియలోన నల్లబట్టి కోరినది,
నాలుగేసి గడియలోన నల్లమట్టి కోరినాది,
ఐదేసి గడియాలయనా
అయ్యయ్యో రామ ఐదేసి గడియలాయనా అయ్యయ్యో రామ
ఆరు ఏడు గడియలల్లా దగ్గరికి వచ్చాయా,
ఆరేడు గడియలైనా దగ్గరికి వచ్చినాయా,
ఆరు ఏడు గడియలల్లా దగ్గరికి వచ్చాయా,
ఆరేడు గడియలైనా దగ్గరికి వచ్చినాయా.
గుంట తొమ్మిది గడియాలయనా
అయ్యయ్యో రామ తొమ్మిది గడియలైనా అయ్యయ్యో రామ
కూసుంటే లేవరాదు, లేతే కూర్చుండరాదు,
కూసుంటే రాదు, కూసుండరాదు,
కూసుంటే లేవరాదు, లేతే కూర్చుండరాదు,
కూసుంటే లేవరాదు, లేతే కూసుండరాదు,
కూసుంటే గుళ్ళ మామిడి, లేతే ఓ లేత మామిడి,
కూసుంటే గుండె మామిడి, లేతే లేత మామిడి,
పేరు పెట్టి దాసి వల్లనా అయ్యయ్యో రామ,
పేరు పెట్టి దాసి వాళ్ళనా అయ్యయ్యో రామ
రెండమ్మ దాసిలాలా ఓ దాసి బిడ్డలాలా,
రండమ్మ దాసిలాలా నా దాసి బిడ్డలారా.
ఏడుగురు దాసుల దగ్గర పిలుచుకునే ముగ్గురు మంత్రసాల రప్పించుకోని ఆ తల్లి
ఆ
కడుపు లోపల సక్కదన బిడ్డ ఏనాడు బయట పడతానా అని ఎట్లా బయట పడుతున్నది
ఆ
చిన్న ఇగరా
ఓ పెద్దలారా, ఎట్లా బయట పడుతున్నది?
ఇగరా
అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మ అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓ అమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
ఇగరా నువ్వే ఓ చిన్న
అమ్మమ్మ నిన్ను దాలలేను అమ్మ, ఓయమ్మ నిన్ను దాలలేనమ్మా, అమ్మమ్మ నిన్ను దాలలేను.
అమ్మా ఎంత కుల పిల్లవమ్మా, ఎంత కుల పిల్లవమ్మా, నన్ను ఎగరమ్మ కెక్కనే కొమ్మ, ఎంత కుల పిల్లవమ్మా.
మెల్ల మెల్లగానాలవా.
గులబిండవమ్మ ఎరుముగ కేరదమ్మ ఎంత రంగుల బిండవమ్మ.
అమ్మా దూరవారము చూడరమ్మా, దూరవారము చూడరమ్మా, మీరు దూరానికి తాళయ్యారమ్మా, దూరవారము చూడరమ్మా.
అయ్యయ్యో
దూరవారము దూడరమ్మా, దూరవారము దూడరమ్మా, దూరాన దారి వారోయమ్మ, దూరవారము దూడరమ్మా.
ఓరి ఎరడమాదేవ ఎలక్వారాజా,
అరుణాదేవాయ ద్వారజ,
అరడమాదేవ ఎలక్వారాజా, పొట్టలో పాటి ఆరు విల్లారా, పొట్టలో పాటి ఆరు విల్లారా, గడ గడ రోగాదులు పెట్టారా, గడ గడ రోగాదులు పెట్టారా,
అరుణాదేవాయ ద్వారజ, పుట్టల బాలి అడివిల్లారా, పుట్టల బాలి అడివిల్లారా, గడగడారా గదబెట్టారా, గడగడారా గదబెట్టారా.
గడ గడ కథ పెట్టే పొట్టలో ఆడవిల్ల బాల ఉంటే గడియలో ఆగల వద్దాలు మగలు పాడే పుతల వార కుక్కమిల్లే చుక్కల వార బెగడల పట్టే సూర్యుడు వార కయుల పట్టే ఉయ్యల పూతల పట్టే కాయల కాదల పట్టే మిన్ను కావు కావులు కప్పే మిరుల పట్టే గుర్ర పట్టే పొట్టలో ఆడవిల్ల ఎడమకాలు ఎన్ను తల్లి కుడికాలు నవిరల్లి తల్లి పొట్ట బలగరి బంతి పువ్వు సందమైన ఆడవిల్ల బయట వాడే రామ రామ
సర్వై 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 అడిలో పెట్టవాడే రామ రామ,
చక్కని బిడ్డ రో బిడ్డ పుట్టేరా.
చక్కని బిడ్డ రో బిడ్డ ఉంటేనా.
ఆగో శుక్రవారం నాడు సక్కని గడియల్లా సక్కదనాల బిడ్డకు జన్మనిచ్చిందయ్యా ఓ పెద్దలాల.
ఆ రామ
ఏడుగురు దాసి వాళ్ళు కళ్ళ చూసిరు,
ఆ
పుట్టిన బిడ్డను కళ్ళ చూసి ఎత్తుకున్నారు.
ఆ
గా బిడ్డను ఎత్తుకొని నీలాటి రేవున జాలాటి బండల్ల స్నానాలు పోసీరు.
ఆ
పులివాయిలు కొమ్మతోటి పుట్టు మైలలు తీసిరు, పట్టు బట్టలు ఈరి పొత్తుళ్ళు వరిసీరు.
ఆ
పొత్తుల్ల బిడ్డను ఎత్తుకున్నారు. దాసళ్ళు సంబరపడ్డరు, సంతోషపడ్డరయ్యా. కాక కాక తల్లికి సంతానమైంది, సక్కదనాల బిడ్డ పుట్టింది. బిడ్డను చూడబోతే ఎంత ముద్దుగున్నది. పొడిసేటి పొద్దోల మెలిగేటి దియోల పున్నమా వెన్నెల పూసిన తంగడ అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలతోటి ఉన్నది. నా బిడ్డ నీది కలగల్ల ముఖము బిడ్డో బిడ్డ, కలగల్ల నీ ముఖము కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే బిడ్డ అని అంటే ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి నా తల్లులాల. కరకర కరకర పొద్దు ఒడవంగ ఎవలు పుట్టినా వాళ్ళ ముఖం నిండు తేజస్సుంటదాట నా లెక్క.
తిన్నా తినకపోయినా తిన్నట్టే ఉంటారు. ఆగో ఎవలైతే అర్ధరాత్రి వేళ కరెంటు వేయినాక చీకట్ల ఎవలైతే ఉడతారో ఎప్పుడు చూసినా వాళ్ళ ముఖమంతా మబ్బు మబ్బే పాడైతుంది. ఇటువంటి కథలు నడుతా అంటే కథకాడి కత్తరు కాసేపు కూసుంటారు. ఇక కథలు కథ చెప్పుతా అంటే కళ్ళు మూస్తారు, అటు ఇటు తొలుగుతారు. పక్క పండు కూసున్నోళ్ళు ఎవలన్నొక్కలు నవ్వీరనుకో ఇక లటక్కనే లేస్తారు. ఏ ఇటువంటి కథలు మనం మత్తగా చూసినాం, మత్తగా విన్నాం. MKTV ఛానల్లో బొచ్చడు కథలు వస్తున్నాయి, Jagan Yadhav ఒగ్గు కథలల్లో బొచ్చడు కథలు వస్తున్నాయి. ఇటువంటి కథలు మనం మత్తగా చూసినాంపా అని పోయేటోళ్ళు పోక ఇంకో ఇద్దరు నన్ను ఎంబడి పెట్టుకొని తీసుకుపోతారు. రాత్రి పుట్టినోళ్ళు, చీకట్ల పుట్టినోళ్ళు, కరెంటు వేయినాక పుట్టినోళ్ళు, ఇక నిద్రమోక పొల్లు ఉత్తనే ఏర్పాటు చేయచ్చు.
ఈ మందిలో అటుకనే ఏర్పాటు చేస్తావా?
రాత్రి పుట్టినోళ్ళు అయితేనే నడవంత్రాన పోతారు.
దవన ఆటలు వచ్చిపోతారు.
కథ అయిపోయేరాకెవరున్నా కానీ వాళ్ళు పొద్దున్న దాకా పుట్టినట్టే. ఇక మధ్యలో వేయిన మధ్యలో వేయినోళ్ళు మొత్తం రాత్రి పుట్టినోళ్ళు.
నిద్రపోకపోళ్ళు.
ఆగో బిడ్డనెత్తుకొని సంబరపడ్డరు, సంతోషపడ్డరు. తల్లికి స్నానం పోసీరు, తలకు తల మాద గట్టీరు, నడుముకు నడి కట్టు కట్టీరు, కండ్ల కాటిక పండ్లకు దాశన పెట్టీరు. కన్న బిడ్డనెత్తుకొని ఓ నాయన, ఇక కన్న బిడ్డనెత్తుకొని ఓ నాయన, ఇక తల్లి వేటికి వచ్చినారే ఎవ్వరు, ఇక తల్లిని కళ్ళ చూసే ఓ దేవుడా,
కళ్ళ చూసే ఓ దేవుడా,
నా ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఆ ఏమిటమ్మా కన్న తల్లి ఓ మాయిలా,
నీకు సక్కాని బిడ్డ పుట్టే ఓ తల్లిరా,
నీకు చక్కని బిడ్డ పుట్టే ఓ తల్లిరా,
నీ బిడ్డను ఎత్తుకోవే ఓ తల్లిరా,
ఇయ్యా బిడ్డని ఎత్తుకోవే ఓ తల్లిరా,
ఇక తల్లి చేతుల పెట్టేగా బిడ్డను.
ఇయ్యా తల్లి చేతుల పెట్టేగా బిడ్డను,
కన్న తల్లి సీతాలా ఓ దేవుడా,
ఇయ్యా తల్లి సీతారా ఓ దేవుడా,
బిడ్డలెత్తుకున్నదవ్వా ఎవ్వలాలా,
బిడ్డనెత్తుకున్నారవ్వా ఎవరారా,
నా బిడ్డ చూడుండ్రి ఎంత ముద్దు ఉన్నది ముచ్చట పెట్టే అవ్వలాలో. పొడిసే పొద్దు కల్లా పొడవంకలు, దున్నే నాగటికి నడవంక, కోసే కొడలికి పిడి వంకలు ఉంటది కానీ నా బిడ్డ వడి వంకలు లేవు. అరవై కోట్ల ఆడోళ్ళ ఒక్కదాని ఒంటి మీద ఒలక పోసినట్టు పున్నమ నాటి చంద్రుడు ఎట్లా నిగ నిగ నిగలాడుతున్న నా బిడ్డ మొగ కళాతీతం ఆ రీతిగున్నదే అవ్వా. తల్లి బిడ్డలెత్తుకున్నది రావో దేవుడా,
ఓ దేవుడా,
ఓ దేవుడా,
తల్లి సంబూర పడబట్టే ఆ తల్లిరా.
ఇయ్యా తమ్ముడు
బిడ్డనెత్తుకొని కన్న తల్లి అని నేను సంబరపడతల్లి. కన్న తల్లి ప్రేమలు ఘనమైన ప్రేమలు కడవ ప్రేమలన్నీ కష్టాల పాలంటారవ్వా. కన్న తల్లి బిడ్డను చూసే వరకు కన్న తల్లి మురి పంపు పాడువాడా. అబ్బబ్బ నా బిడ్డ ఎంత ముద్దుగున్నదే అవ్వా. ఆరు ఏడు కూడా పదమూడు సంవత్సరాలు గొడ్డు ఈగిన కడుపులో బిడ్డ పుట్టినవవ్వా. ఇంత పేరు అంత పేరు వాడినా సత్య బొంద పేరు పోయొచ్చు కాని మనుండి గొడ్డుగానే పేరు పోయరావలారా. ఈ పదమూడు సంవత్సరాలకు నాకు గొడ్డు పేరు దూరమైంది, బిడ్డను కన్న పేరు దగ్గరైందా అని కన్న తల్లి మురిపెవాగలేకంగా బిడ్డని ఏనాడు ముద్దించుకుంటున్నదాట. కన్న తల్లి సీతాదేవి ఆ బిడ్డని ఏనాడు ముద్దించుకోంగా ఆ బ్యాలంత రోగం వచ్చేంగా తల్లికి,
తల్లికి
బ్యాలంత రోగం వచ్చే ఆ తల్లికి గిరగిర తిరిగినది ఎవ్వలాలో ధరణి మీద పడ్డది నా సీతారామ. షట్టోల ఉన్న తల్లి ఆ తల్లిరా గుట్టోల ధరణి మీద గురిరాదా. ఈ అచ్చపోయే ప్రాణం అన్నా కాబట్టి కళ్ళల్లా ఎవరల్లు కనిపించరా.
కళ్ళల్లో ఎవరు కనిపించనా,
ఈ అర్రమ్మాని జీవన ఊలు గుంజబట్టరా.
రమాని చూడ ఓలగుందబడ్డనా.
కళ్ళల్లో ఎవలల్లు కలవడ వరకు ఆ తల్లి బ్యాలంతరాలు బిడ్డలు చూసింది.
అరే రే రే రే
లవిట నీ రాతగల పోతుని బిడ్డ, నా బిడ్డ నువ్వు పుట్టినవే, నీ చేతులార నిన్ను ఎత్తుకోంగనే బిడ్డ నాకు బ్యాలంత రోగం వచ్చలే బిడ్డో. నా కళ్ళల్ల ఎవలొల్లు కళ్ళబడి రా సీతాలదేవి బ్రహ్మదేవుడు నీ ఆకు ఇంపిండు రాయ బిడ్డ, నీ ఆయుష్ నిండిందని పాల పాసు వేసి పారాలు గుంజుతున్నరే బిడ్డ. తల్లి బిడ్డ
తల్లి బిడ్డ ఎత్తుకున్నదవ్వా ఎవరారా,
బిడ్డ మోకమ్ము చూసేవో దేవుడా,
ఇక బిడ్డ మగము చూసే ఓ దేవుడా,
బిడ్డ రాయ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
నిన్ను నేను కన్న కాని నా బిడ్డ,
ఇక నిన్ను నేను కన్న కానీ నా బిడ్డ,
ఇక నీ రాతగలా లేదు నా బిడ్డ,
ఇక నీ రాతగా లేదు నా బిడ్డ,
నిన్ను కానీ భూమి మీద వేసి నా బిడ్డ,
నిన్ను కాని భూమి వేసి నా బిడ్డ,
నీ కట్ట వల్ల చూడలేదే నా బిడ్డ,
నీ కష్టం నా చూడలేదే నా బిడ్డ,
నీ సుఖం వల్ల చూడలేదే నా బిడ్డ.
నీ సుఖం చూడలేదే నా బిడ్డ,
బిడ్డ నేను చచ్చిపోతే నా బిడ్డ,
యా బిడ్డ నేను చచ్చిపోతే నా బిడ్డ,
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక తంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ, తంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ, పిల్లలంటే నా బిడ్డ, పిల్లలంటే నా బిడ్డ, పాల బిడ్డ నా బిడ్డ, పాలు బిడ్డ నా బిడ్డ,
అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ, ఇక అంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ, ఇక పండుగ పబ్బ మధ్య నా బిడ్డ,
నా బిడ్డ, పండుగ నా బిడ్డ,
బిడ్డ అమ్మ అవ్వలేదు అని నా బిడ్డ,
మామలేదు అని నా బిడ్డ,
నువ్వు నాతో వదులుతావానే నా బిడ్డ.
నువ్వు నాతో వదులుతావానే నా బిడ్డ.
ఓ బిడ్డ నిన్ను కని ఏమి లాభమాయ బిడ్డ, నా ప్రాణమే వెళ్ళిపోతే అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు, తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు అంటారు. కన్న తల్లి చచ్చిపోతే పిల్లల్ని కడుపు పెద్దది, తలమాసి ఉంటే కొప్పు పెద్దది అంటారవ్వా. అవ్వలేని పిల్లగాళ్ళు అయ్యలేని పిల్లగాళ్ళు కుల పొల్ల ఇళ్ళ పొల్ల పోతే కోపం వచ్చినప్పుడు ఏమంటారవ్వా, నీ అవ్వ పాడువారు ఎవరి గండాన కన్నది, కానీ మా ఇళ్ళ పొల్ల దార పోసింది, అది కని అనాడు కాకుల పాలు చేసింది, మా ఇళ్ళ పొల్ల దార పోసింది అని పేరు నాల పెడతారు అని రాని మాటలు అంటారే బిడ్డ.
ఆ బిడ్డ రావే బిడ్డ, నిన్ను కల్లా బిడ్డ, ఇక నీ రాతల బిడ్డ, ఇక నేను గనలే బిడ్డ, ఇక నాది ప్రాణమైనా వెళ్ళిపోతే.
నా బిడ్డ రాయే బిడ్డ, నిన్ను కన్నా బిడ్డ, నీ రాతలు బిడ్డ, నేను గలనే బిడ్డ, నాది ప్రాణమైనా వెళ్ళిపోతే బిడ్డ.